తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం ఆర్ఎస్ఎస్ సంఘం శతాబ్ది ఉత్సవాలను విజయవంతం చేయాలని విశ్వ హిందూ పరిషత్ జిల్లా ప్రచార ప్రముఖ ఉంగరాల ఆదివిష్ణు పిలుపునిచ్చారు. జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలంలో ఆయన విశ్వ హిందూ పరిషత్ విభాగ సంఘటన కార్యదర్శితో కలిసి మీడియాతో మాట్లాడుతూ దేశభక్తి పెంపొందించడానికి స్థాపించిన ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శతాబ్ది ఉత్సవాలు నిర్వహించాలని ఆర్ఎస్ఎస్ పిలుపునిచ్చింది. ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ బీజేపీ మాత్రమే కాకుండా దేశభక్తి భావం కలిగిన ప్రతి ఒక్క యువత ముఖ్యంగా పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. రాజానగరంలో ఆర్ఎస్ఎస్ సంఘ శతాబ్ది ఉత్సవాలు.
విజయదశమి ఉత్సవాలు చేసుకోవడానికి సంఘ వివిధ క్షేత్రాలు సంస్థలన్నీ కూడా అన్నిటికీ పిలుపునిచ్చింది. అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ, విశ్వ హిందూ పరిషత్, ఎస్ఎస్ఎఫ్, బిఎంఎస్ ఇలాంటి వివిధ క్షేత్రాల కార్యకర్తలందరినీ కూడా ఈ యొక్క సంఘ శతాబ్ది ఉత్సవాల్లో పాల్గొనాలని సంఘ పిలుపునిచ్చిన మేరకు ఈ గోకవరం మండలంలో ఈ నెల వచ్చే నెల 6వ తారీఖున కొత్తపల్లి సంఘ మండలంలోను, అలాగే 7వ తారీఖున తిరుమలాయపాలెం సంఘ మండలంలోను, 12వ తారీఖున గోకవరం సంఘ మండలంలోను ఈ యొక్క విజయదశమి ఉత్సవాలు నిర్వహించుకోవడానికి మేము సన్నద్ధమవుతూ అందుకోసం కార్యాచరణ రచించుకుని ముఖ్యంగా ప్రతి గ్రామంలోనూ ఒక 10 మంది కార్యకర్తలు గణవేష ధరించి ఈ కార్యక్రమానికి రావాలనేటటువంటి సంకల్పాన్ని తీసుకుని ప్రతి మండలం గ్రామం నుంచి కూడా 10 మందిని ఈ గణవేషం అంటే తెల్ల షర్టు, కాకి నిక్కరు, ప్యాంటు, ఈ బెల్టు, ఈ టోపీ ఇవన్నీ కూడా గణవేష్ అంటారు. ఆ యొక్క యూనిఫామ్ని ప్రతి ఒక్కరు కూడా కొనుగోలు చేసుకుని స్వచ్ఛందంగా ఆ యూనిఫామ్ ధరించి, గణవేష్ ధరించి ఈ విజయదశమి ఉత్సవంలో పాల్గొనాలని సంఘ అభిమానులకు, సంఘ వివిధ క్షేత్రాల కార్యకర్తలకు మేము విజ్ఞప్తి.